గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 4 స్థానాలు సాధించినటువంటి మీ పార్టీ అదే సందర్భంలో 2023 ఎన్నికల్లో కేవలం 8 స్థానాలే సాధించినటువంటి మీ పార్టీ ఇప్పుడు 8 పార్లమెంటు స్థానాలకు ఎదిగింది.
ఎస్, ఇది ఊహించిందే.
ఈ ప్రస్థానాల్లో యా
భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో 10 సీట్లు వస్తాయి, 10-11 వస్తాయి, డబుల్ డిజిట్ టచ్ అవుతామని చెప్పే విశ్వాసంతోనే మేము మొదటి నుంచి కూడా పనిచేసినాం.
ఓకే.
ప్రజల్లో అటువంటి ఒక రెస్పాన్స్ ఉండింది. దేశమంతా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో మరి డెవలప్ అవుతుంటే తెలంగాణను కూడా మనం ఎందుకు సపోర్ట్ చేయొద్దు, ఇంత ఇమాందారు వ్యవస్థ తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచ విపణిలో పేరు ప్రఖ్యాతులు కాస్తున్నటువంటి ఒక నాయకత్వాన్ని మనం ఎందుకు సపోర్ట్ చేయొద్దని ఒక ఆలోచన ప్రజల్లో కలిగినట్టు మాకు అర్థమైంది.
యా
రెండో దిక్కు కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశానికి సారథ్యం వహించే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇంకెవరైనా నాయకులు కావచ్చు, ఈ దేశానికి ప్రధానమంత్రి హోదాలో తమకు తాముగా నాయకత్వం ప్రూవ్ చేసుకున్నటువంటి పరిస్థితి కనబడలేదు.
యా
అయితే ఈ ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ పార్టీ బలపడ్డట్టు కనబడతా ఉన్నది. దానికి కూడా మేము విశ్లేషించుకుంటాము. ఆయా రాష్ట్రాల్లో గెలిచిన రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, బంగాల్ కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, కొన్ని సీట్లు తగ్గడం మీద మేము కూడా స్టడీ చేస్తాం.
yeah
ఎందుకు ప్రజలతో మరి దూరమైనట్టుగా మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తే పార్టీ ఆల్ ఇండియా పార్టీ తెలంగాణలో మాత్రం మాకు సంతోషంగా ఉన్నది. 4 ఉండే 8 వచ్చినాయి, వస్తా ఉన్నది, 9 కూడా రావచ్చు, చెప్పలేం.
yeah
So just span of 6 months మొన్ననేమో 14% ఓట్లు, ఇవాళ సుమారు 25-26% ఓట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది.
yeah
అంతకుముందు జస్ట్ ఓన్లీ 1 సీట్ గెలిచినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే 18లో 7% ఓట్లు ఉన్నటువంటి తెలంగాణ ఆనాడు, దాని తర్వాత ఏకాఏకిన 14% ప్లస్ పర్సంటేజ్ ఓట్లు పొంది 8 స్థానాలు గెలిచి ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ గా బీఆర్ఎస్ కు ఆల్టర్నేటివ్ గా BJP మాత్రమే అనక చర్చ మొదలైంది.
yeah
assembly ఎన్నికల తర్వాత జరిగినటువంటి అనేక రకాల యొక్క మార్పులు బీఆర్ఎస్ మొత్తంగా కూడా వ్యానిష్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. వెదర్ it is Kaleshwaram కుంభకోణం కావచ్చు, లేకుంటే ఆ యొక్క సారా కుంభకోణం కావచ్చు, మిగతా అనేక అంశాల మీద బీఆర్ఎస్ ప్రజల విశ్వాసం కోల్పోవడం కారణంగా ఆ స్థానంలో భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో మరి స్థానం మరి పొందడం జరిగింది.